చేసుకుని తిరిగి పదవ రౌండ్లో నూట మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. అనగా రెండు వేల ఎనిమిది వందల మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి డ్రాలో మొట్టమొదటి జతగా వచ్చి నెంబర్ వన్ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత డ్రాలో రెండవ నెంబర్ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా పాల్గొంటున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలని ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాప్స్ కొట్టాలి, ఘనమైన చప్పట్లు, కొంచెం చప్పట్లు కొట్టండి. పెట్టుబడి పెట్టినట్టుంటే ఆలోచన చేయండి, పెట్టుబడి లేదు కదా చప్పట్లు కొట్టడం. దయచేసి సహకరించాలా? శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేకా కేకా రావాలా విజయ్. ఆహా ఆహా ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ మంచి కాంపిటీషన్ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరంబోస్ శ్రీమహేశ్వర డామిల్ అధినేత లక్ష్మీనారాయణ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మూడో జత వారు రెడీగా ఉండాలా? ఆహా కేకా కేకా రావాలా విజయ్. అదేవిధంగా పెద్ద పసుపుల గ్రామ మాధవరాయ స్వామి దేవస్థాన ఆలయ కమిటీ నిర్వాహకుల తరపున భగవాన్ శ్రీ కాసిరెడ్డి నాయన దేవస్థానం దగ్గర గ్రామ సచివాలయం వెనుకున్నటువంటి కాసిరెడ్డి నాయన ఆశ్రమం నందు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.